నంద్యాల జిల్లా అభివృద్ధిపై జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్లతో వివరాలు అడిగి తెలుసుకుంటున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సీతారాంపురంలో జరిగిన దారుణంగా హత్య సంఘటనలో నిర్లక్ష్యం వహించిన rural CI Shivakumar Reddy, Mahanandi SI Nagendra Prasad ను సస్పెండ్ చేసిన డీజీపీ ప్రవీణ్. శ్రీశైలం జలాశయంలో బ్యాక్ వాటర్లో భారీగా కొట్టుకొస్తున్న గుర్రపు డెక్క, ఆకులు కూలిపోయి వరద నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉంది. వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు చేస్తూ కేంద్ర కేబినెట్ ఆమోదాన్ని తీవ్రంగా ఖండించిన ప్రజా సంఘాల ఐక్య వేదిక రౌండ్ టేబుల్ సమావేశం. శ్రావణ మాసం ఆరంభంతో 3 నెలల తర్వాత పెళ్లి బాజ మోగనుంది. వేద పండితులు సురేంద్ర స్వామి వెల్లడి. 78వ 15 ఆగస్టు వేడుకలు ఘనంగా నిర్వహించండి. జిల్లా అధికారులను ఆదేశించిన జాయింట్ కలెక్టర్ సి విష్ణు చరణ్. రాష్ట్రంలో గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మైనార్టీల సంక్షేమంకు తీవ్ర విఘాతం కలిగింది. రాష్ట్ర మైనార్టీ సంక్షేమ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్. సొంత భవనాలు లేనటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి, హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. ఏఐఎస్ఎఫ్. నంద్యాల విజయనగర్ కాలనీలో రోజు రోజుకి దొంగతనాలు, మోటార్ సైకిల్, పెట్రోల్ సైకిల్ చోరు చేస్తున్న దొంగలు, సీసీ కెమెరాలు రికార్డైన దొంగ. నాగార్జున సాగర్లో నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరుకోవడంతో 20 గేట్లను 5 అడుగుల మేర ఎత్తి 1,20,064 క్యూసెక్లను దిగువకు విడుదల.